Hello everyone, welcome back to our channel Jaya Kumari K N C. అందరికీ నమస్కారం అండి. అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? సో ఈరోజు రెసిపీ వచ్చేసి ఎంతో టేస్టీగా ఉండే దొండకాయ కోడిగుడ్డు ఫ్రై ఎలా చేసుకోవాలో చూద్దాము. దొండకాయ కోడిగుడ్డు ఫ్రై అయితే చాలా బాగుంటుందండి టేస్టీగా. సో మరి వీడియో అయితే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి లైక్ ఇవ్వడం అయితే మర్చిపోకండి ఫ్రెండ్స్. అలాగే లైక్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా చాలా చాలా thanks అండి. సో మరి ఈ రెసిపీ ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ఈ కర్రీ చేసుకోవడానికి నేను ఒక హాఫ్ కేజీ దొండకాయలు అయితే ఈ విధంగా సన్నగా కట్ చేసి పెట్టుకున్నాను. దాంట్లోకి ఒక ఆనియన్ కూడా సన్నగా కట్ చేసుకున్నా. అలాగే దీంట్లోకి కారానికి కాస్త ఒక పది వరకు పచ్చిమిరపకాయలు, కొన్ని వెల్లుల్లిపాయ రెబ్బలు, అలాగే ఒక చిన్న అల్లం ముక్క, కొంచెం కొత్తిమీర, ఇవన్నీ కూడా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్ పెట్టుకుని హీట్ అయిన తర్వాత ఫ్రైకి సరిపడా ఆయిల్ అయితే వేసుకోవాలి. మనం దీంట్లో పొడి కారం ఏమి వేసుకోము, ఓన్లీ పచ్చిమిరపకాయల కారంతోనే ఈ కర్రీ ఈ ఫ్రై టేస్ట్ చాలా బాగుంటుంది అనమాట. ఆయిల్ వేడైన తర్వాత ఈ విధంగా ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి. అలాగే దీంట్లోకి కరివేపాకు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత దీంట్లోకి సన్నగా కట్ చేసుకున్న ఆనియన్ కూడా వేసుకొని ఫ్రై అవనివ్వాలి. హాఫ్ కేజీ దొండకాయలు తీసుకుంటే ఒక ఆనియన్ సరిపోతుందండి, ఎక్కువేం అవసరం ఉండదు. వీటిని కాస్త బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకుంటే బాగుంటుంది. ఈ కాంబినేషన్లో ఫ్రై అయితే చాలా బాగుంటుందండి. దీంట్లోకి రసము కానీ పప్పుచారు కానీ ఉంటే చాలా బాగుంటుందన్నమాట. ఇప్పుడు దీన్ని మూత పెట్టేసి కాస్త ఫ్రై అవనివ్వాలి. ఆనియన్స్ ఈ విధంగా కాస్త ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ముందుగా మిక్సీ పట్టుకున్న కొత్తిమీర, పచ్చిమిర్చి, అల్లం పేస్ట్ ఉంది కదా, ఆ పేస్ట్ వేసేసుకుని ఇది కూడా ఫ్రై చేసుకోవాలి. ఈ దొండకాయలో ఈ పేస్ట్ వేసుకోవడం వలన చాలా టేస్టీగా ఉంటుందండి. ఇలా వద్దనుకుంటే రెడ్ చిల్లీ పౌడర్ వేసి కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు దీంట్లో ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకుని మొత్తం అంతా కూడా ఒకసారి కలుపుకుని మూత పెట్టి ఇంకో రెండు నిమిషాలు కుక్ అవనివ్వాలి. ఈ పచ్చిమిర్చి పేస్ట్ కూడా మంచిగా ఫ్రై అయిపోయింది కదా. ఇప్పుడు దీంట్లోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న దొండకాయలు అయితే వేసేసుకోవాలి. మనం దొండకాయలు ఎంత సన్నగా కట్ చేసుకుంటే అంత టేస్టీగా ఫ్రై అయితే ఉంటుంది. సో లావు ముక్కలు కట్ చేసుకుంటే తొందరగా కుక్ అవ్వదు కాబట్టి కాస్త గట్టిగా అనిపిస్తాయి. ఇలా సన్నగా కట్ చేసుకుంటే తొందరగా ఫ్రై అవుతాయి. ఒక ఐదు నిమిషాలు ఇలా మూత పెట్టేసుకుని మగ్గించుకుంటే తొందరగా మగ్గిపోతాయి. దొండకాయలు లేతగా ఉంటే చాలా తొందరగా మగ్గుతాయండి. దీంట్లోకి ఇప్పుడు కర్రీకి సరిపడా, ఫ్రైకి సరిపడా సాల్ట్ అయితే వేసుకొని ఒకసారి కలిపేసుకోవాలి.
ఇప్పుడు దీంట్లోకి ఎగ్స్ వేసుకోవాలి. నేనైతే ఒక ఫైవ్ ఎగ్స్ అయితే తీసుకున్నాను. దీన్ని ఒక్కసారి అలా కలుపుకొని జస్ట్ మూత పెట్టేసి ఇంకొక టూ త్రీ మినిట్స్ పాటు ఉంచి తర్వాత మూత తీసి ఇప్పుడు దీన్ని చక్కగా కర్రీ అంతా పొడి పొడిగా అయ్యే వరకు కూడా కలుపుకోవాలి. స్టవ్ సిమ్లో పెట్టేసుకొని చూడండి, ఈ విధంగా పొడి పొడిలాడుతూ వచ్చే వరకు కలుపుకోవాలి. ఇప్పుడు ఇంకొక టూ మినిట్స్ పాటు దీన్ని ఫ్రై అవనివ్వాలి. ఇలా స్టవ్ సిమ్లో పెట్టుకుని కాసేపు అట్లా వదిలేస్తే ఎగ్ కూడా ఈ విధంగా పొడి పొడిలాడుతూ వస్తుంది. అంతవరకు ఫ్రై చేసుకోవాలన్నమాట. చక్కగా అప్పుడు మనకి మంచిగా దొండకాయ ఫ్రై, కోడిగుడ్డు ఫ్రై అయితే రెడీ అయిపోతుంది. దీంట్లోకి మనం మసాలాలు అయితే ఏమీ వేయనవసరం లేదు. పచ్చిమిర్చితో పాటు మనం అల్లము, వెల్లుల్లి, కొత్తిమీర వేసాం కదా, దానికి మంచి స్మెల్ అయితే వస్తుంది ఇది. సో ఇంక ఇది రెడీ అయిపోయింది. స్టవ్ ఆపేసుకోవాలి. చూసారు కదండి, ఎంతో టేస్టీగా ఉండే కోడిగుడ్డు దొండకాయ ఫ్రై ఎలా చేసుకోవాలో. మనకి పక్కకి చారు, పప్పుచారు ఇలా ఏం లేకపోయినా కూడా ఒట్టిది కూడా చాలా బాగుంటుంది. రైస్, చపాతీ అన్నిటిలోకి కూడా బాగుంటుంది. సో మరి వీడియో నచ్చితే మీరు కూడా డెఫినెట్గా ట్రై చేయండి ఈ రెసిపీని, చాలా టేస్టీగా ఉంటుంది. సో వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వారు ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే మీకు తెలిసిన వారితో కూడా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయించండి. మీ సపోర్ట్ అనేది ఇలాగే ఉండాలని కోరుకుంటున్నాను. సో ఇంకా ఇంకా సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. సో మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం ఫ్రెండ్స్. Thank you అండి. Thank you for watching.